నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అనాథ పిండికుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా అనాథ పిండికుడి గురించి, ఆయనకి చెప్పిన సూత్రాల గురించి చెప్పుకుందాం. ఒకానొక మధ్యాహ్నం, అంటే ఒకానొక సమయంలో, మధ్యాహ్న సమయంలో అనాథ పిండికుడు తన ఇంటి నుండి జేతవనానికి బయలుదేరాడు. కానీ ఆ సమయంలో భగవానుడు ధ్యాన సమాధి స్థితిలో ఉంటాడు కనుక అప్పుడు ఆయన దర్శనానికి వెళ్ళడం ఉచితం కాదు అని భావించి ఆ దగ్గరలో ఉన్న మరో పరివ్రాజకుల ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ పరివ్రాజకులు ఆయన్ని దూరం నుండే చూశారు. పరివ్రాజకులు అంటే వేరే సాంప్రదాయానికి చెందిన వాళ్ళు. ఆయన మహాధనికుడని, దాత అని వారికి తెలుసు. ఇంకా బుద్ధుని ఉపాసకుడని కూడా తెలుసు. బుద్ధుని ఉపాసకులు మౌన ప్రియులని తెలుసు. కనుకనే గోలగోలగా మాట్లాడుకుంటున్న వారు అనాథ పిండికుడి రాకతో మౌనంగా కూర్చున్నారు. అనాథ పిండికుడు వారి వద్దకు వెళ్ళి నమస్కరించి ఒక పక్కగా కూర్చున్నాడు. అప్పుడు ఆ పరివ్రాజకులు ఆ అనాథ పిండికుడిని ఇలా అడిగారు, మీ గౌతమ బుద్ధుని సిద్ధాంతం ఏమిటి? నాకు తెలీదు అంటాడు. అయితే నీ సిద్ధాంతం ఏంటి అని మళ్ళీ ఇంకొక ప్రశ్న అడుగుతారు. గౌరవనీయులారా, నేను గృహస్థుడను, నా సిద్ధాంతంతో అంత ముఖ్యమైన పనేం ఉండదు కదా, మరి మీ సిద్ధాంతం గురించి ముందు చెప్పండి అని అనాథ పిండికుడు అంటాడు. వారిలో ఒకడు ఇలా అంటాడు, లోకము శాశ్వతమైనది, ఇది సత్యము, మిగతా సిద్ధాంతాలన్నీ అసత్యం. మరొకడు, లోకం అశాశ్వతం, ఇది మాత్రమే సత్యం, మిగతా సిద్ధాంతాలన్నీ అసత్యం. మరొకడు ఇలా అంటాడు, లోకం అనంతం, ఇది సత్యం, మిగతా సిద్ధాంతాలన్నీ అసత్యం. మరొకడు, లోకం అంతమయ్యేదే, ఇదే సత్యం, మిగతా సిద్ధాంతాలన్నీ అసత్యమని వాళ్ళలో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధాంతం చెప్పి మిగతావన్నీ సత్యం కాదు అని చెప్పారు. ఇవన్నీ విన్న అనాథ పిండికుడు ఇలా చెప్పాడు, ఇవన్నీ మీరు నమ్ముతున్న సిద్ధాంతాలు. ముందు మీరు సత్యాన్ని అనుభూతిపూర్వకంగా తెలుసుకోండి. ఈ లోకం సముదాయమై ఉత్పన్నమవుతుంది, అంటే పుడుతూ గిడుతూ ఉంటుంది.
ప్రతి దాన్ని ఉత్పత్తికి కారణం ఉంటుంది. ప్రతిదీ అనిత్యమే, ప్రతిదీ అనాత్మలే. ఇంకా ఇందులో నేను, నాది అనేదేదీ లేదు. ఈ లోకం అనిత్యం గనక దుఃఖమే. అంటే అనిత్యం అంటే మార్పు చెందుతూనే ఉంటుంది, నిత్యంగా ఉండదు. ఏదైతే నిత్యంగా ఉండదో అది దుఃఖమే. అనిత్యమైన ప్రతిదీ దుఃఖాన్నే ఇస్తుంది. నేనే ప్రజ్ఞాపూర్వకంగా అనుభూతి పరంగా ఈ సత్యాన్ని తెలుసుకున్నాను. ఇంకా ఈ దుఃఖం నుండి ముక్తులవ్వడం కూడా అనుభూతి పరంగా తెలుసుకున్నాను. కనుక ముందు తెలుసుకోండి, తర్వాత ఆ సిద్ధాంతాన్ని నమ్మండి. అంటే ఏదైనా విషయాన్ని విన్నప్పుడు దాన్ని ఆచరణలో పెట్టండి, అనుభూతిపూర్వకంగా ఆ ఫలితాలను తెలుసుకోండి, ఆ తర్వాత దాన్ని నమ్మండి. ఇలా విన్న ఆ పరివ్రాజకులు ఆశ్చర్యపోయారు. వారు నిస్తేజులయ్యారు, ముఖాలు వాడిపోయాయి. అనాథపిండికుడు మౌనంగా అక్కడి నుండి లేచి జేతవనానికి వెళ్ళాడు. వెళ్ళి భగవానుని దర్శించి నమస్కరించి జరిగిన సంగతి అంతా కూడా వివరించారు. విషయమంతా విన్న భగవానుడు భిక్షువులతో ఇలా అంటాడు, భిక్షువులారా, ఇంకా 100 ఏళ్ళు గడిచినా సరే అన్య పరివ్రాజకులతో అనాథ పిండికుడు చెప్పిన విధంగానే మీరు చెప్పండి అని అక్కడ అనాథ పిండికుడిని ప్రశంసిస్తాడు. ఇంకా ఒకసారి సాధారణంగా ఎవరైనా భిక్షువులకు భోజన దానం చేయాలి అనుకుంటే ముందు విహారానికి వెళ్ళి తాము ఎంతమంది భిక్షువులకి భిక్షనివ్వదలిచాడో తెలియపరిస్తే అక్కడ ఉన్న ధర్మఘోషితుడు అంతమందిని ఆ గృహస్థుడి ఇంటికి పంపిస్తూ ఉంటాడు. అంటే వాళ్ళు ఇన్వైట్ చేయాలి. ఒక గృహస్థుడు వచ్చి ఎవరైతే ఏమంటారు ధర్మఘోషితుడు అంటే ఒక పర్సన్ ఉంటాడనమాట, అదంతా చూసుకోవడానికి ఒక భిక్షువు. ఆ భిక్షువుకి ఇన్ఫర్మేషన్, ఒక మేనేజర్ టైప్ అనుకోండి. ఆ భిక్షువుకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అతడు ఆ గృహస్థులకి ఇన్విటేషన్ తీసుకొని వాళ్ళకి భిక్షువులని పంపిస్తూ ఉంటారు. అంటే భోజనానికి కానీ లేకపోతే వేరే విషయాలకి, ధర్మాన్ని బోధించడానికి కానీ వేరే విషయాలకి. అయితే ఒకరోజు ఒక పేద వృద్ధుడు ఒక్క భిక్షువుకే సరిపడా ధనం మిగుల్చుకొని ఆ రోజు ఒక్క భిక్షువుకి భిక్షను ఇవ్వాలని తలచి జేతవనానికి వెళ్ళి అక్కడ ఉండే ధర్మఘోషకునికి తెలియపరిచాడు. అప్పటికి అందరూ భిక్షకు వెళ్ళిపోవడంతో ఒక్క సారిపుత్రుడు మాత్రమే మిగిలాడు. ఆ వృద్ధుడు మహాస్థవిరుని వద్దకు వెళ్ళి భిక్షాపాత్రను తీసుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళి ఆహారం వండి అంటే ఆహారాన్ని సిద్ధం చేశాడు. ఈలోపు మహాస్థవిరుడు సారిపుత్రుడు ఒక నిరుపేద వృద్ధుని ఆతిథ్యం పొందబోచున్నాడని శ్రావస్తి అంతా కూడా తెలిసింది. అంటే సారిపుత్రుడు అంటే అగ్రశ్రావకుల్లో ఒకరు కాబట్టి ఆయన ఈ నిరుపేద ఇంటికి వెళ్ళాడు. ఆ సారిపుత్రుడికి ఎటువంటి అంటే ఏ విషయంలోనూ తక్కువ ఉండకూడదని అక్కడ ఉండే ధనవంతులందరూ అంటే సారిపుత్రుడిని అభిమానించే గృహస్థుల్లో ముఖ్యులైన వారు అనాథపిండికుడు, విశాఖమాత, ఇంకా ప్రసన్నజితుడు అంటే కోసలరాజు మొదలగు వారంతా సారిపుత్రుడికి మంచి ఆహారం తయారు చేయడం కోసం ఆ నిరుపేదకు ధనాన్ని, సరుకులను, చీవరాలను ఇలా ఎన్నో సంబరాలను పంపారనమాట. అంటే ఎన్నో వస్తువులను పంపారు. ప్రసన్నజితుడైతే 1,00,000 నాణాలను పంపించాడు. సారిపుత్రుడు భిక్ష కోసం ఆ నిరుపేద ఇంటికి వెళ్ళి భిక్షను గ్రహించి ఆ తర్వాత దాన అనుమోదన తెలిపాడు, ధర్మం బోధించాడు. దాత ఆ నిరుపేద ముక్తి మార్గంలో మొదటి ఫలం పొందాడు, శ్రోతాపన్నుడయ్యాడు. జేతవనానికి తిరిగి వచ్చిన సారిపుత్ర సవిరుని గురించి భగవానుడు భిక్షువులతో ఇలా చెప్పాడు. భిక్షువులారా, సారిపుత్రుని భిక్షకు ఫలించిన ఫలితంగా ఆ వృద్ధుని పేదరికం తీరిపోయింది. భోజన దానం తక్షణ ఫలితాన్ని ఇస్తుంది. సో ఏదైతే దానం ఇచ్చారో అది వెంటనే ఫలితాన్ని ఇచ్చింది. ఆ నిరుపేద ఒక్కరోజు ఒక పూట ఇచ్చిన భోజనానికి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా దానంగా కొంత ఇచ్చారు. అది ప్రతిసారి జరగాలని లేదు, కాకపోతే నా అనుభవపూర్వకంగా చెప్తాను, ఎవరైతే దానం చేస్తారో దాని ఫలితాన్ని తప్పకుండా వెంటనే పొందొచ్చు, కొంత సమయం తీసుకోవచ్చు, కానీ దాని ఫలితాన్ని మాత్రం పొందుతారు. ఎప్పుడైనా Anathapindikudu జబ్బు పడితే, నలతగా ఉంటే తనకు మారుగా ఆయన పాదాలకు నమస్కరించమని ఒక శ్రేయాభిలాషిని భగవానుని చెంతకు పంపి తన జబ్బు గురించి తెలియపరచవలసిందిగా ఆయనకి చెప్తాడు.
అప్పుడు భగవానుడు ఆనందుణ్ణి సారిపుత్ర బంతేని అనాథపిండికుని వద్దకు ధర్మ సందేశం ఇవ్వవలసిందిగా పంపుతాడు. ఒకసారి సందేశం అందుకొని సారిపుత్రుడు, ఆనందుడు ఇంకా అనాథపిండికుని ఇంటికి వద్దకు వెళ్ళారు. తమకు సిద్ధపరిచిన ఆసనాలపై కూర్చున్నారు. సారిపుత్రుడు అనాథపిండికుణ్ణి ఇలా పరామర్శించాడు. గృహపతి, నీ ఆరోగ్యం ఎలా ఉంది? బంతే, నా ఒంట్లో సరిగా లేదు. అయితే గృహపతి, బుద్ధుని పట్ల అశ్రద్ధ కలవాడు మరణించి నరకానికి పోతారు. నీకు ఈ సమయంలో భగవానుని పట్ల అశ్రద్ధ లేదు. నీకు భగవానుని పట్ల అచంచలమైన శ్రద్ధ సమృద్ధిగా ఉంది కనుక ఇప్పుడు నీ మనసులో భగవానుడు అర్హంతుడు, సమ్యక సంబుద్ధుడు, విద్యా ఆచరణ సంపన్నుడు, ఉత్తమ గతులు పొందినవాడు, సమస్త లోకాలు తెలిసినవాడు, సర్వశ్రేష్ఠుడు, దారి తప్పిన వారికి దారి చూపే సారథి, దేవతలకు మనుషులకు గురువు బుద్ధుడు భగవానుడు. ఇలా బుద్ధుని పట్ల అచంచలమైన శ్రద్ధను నీ నుండి తొలగిపోనీయకు. అలాగే ధర్మం పట్ల కూడా, ధర్మం భగవానుని ద్వారా చక్కగా తెలుపబడిన ధర్మం అప్పటికప్పుడే ఫలితాలు ఇచ్చేది, కల్పితమైనది కాదు, నిబ్బాణం వరకు తీసుకుపోదగినది. తెలివైన వారు ప్రతి ఒక్కడు సాక్షాత్కారం చేసుకో వీలైనది. అందుచేత ఈ ధర్మం పట్ల శ్రద్ధను పోనివ్వకు. అలాగే సంఘం పట్ల భగవానుని ఆర్యశ్రావకులు సన్మార్గంలో నడిచేవారు, రుజుమార్గంలో నడిచేవారు. భగవానుని సంఘం మార్గఫలాలను పొందిన 8 మంది పుద్గులతో కూడినది. ఇది భగవానుని ఆర్య సంఘం అని అనుభూతి చెందు. ఇలా గృహపతి, నీ శారీరక వేదనలను శాంతపరుచుకో. అంటే బుద్ధుడి పట్ల, ధమ్మం పట్ల, సంఘం పట్ల అనుస్మృతిని చేయమని చెప్తున్నాడు. బుద్ధానుసతి, ధమ్మానుసతి, సంఘానుసతి. దాని చేత నీ మనసు శాంతపడుతుంది, నీ శారీరక వేదనలు కూడా శాంతపరచుకో. గృహపతి, నీవు శీలవంతుడవు. దుశ్శీలురు బాధలు పడుతూ నరకంలో పడతారు. నీవు నీ సచ్చీలాన్ని, దాన పుణ్యాలను స్మరించుకొని నీ వేదనలను శాంతపరచుకో. అంటే ఎప్పుడైనా మనస్సు చంచలమైంది, బాగా దుఃఖాన్ని కలిగిస్తుంది అనుకోండి, అప్పుడు మీరు ఇంతకు ముందు చేసిన మంచి పనుల గురించి తలుచుకోండి. అంటే శీలాన్ని ఆచరించడం, దానాది పుణ్యాలను చేసినట్లయితే వాటి గురించి, సచ్చీలాన్ని గురించి స్మరించుకోవడం వల్ల నీ మనసు శాంతపడుతుంది. అంటే నీ వేదనలు శాంతపరుచుకో అని అనాథపిండికుడికి సారిపుత్ర బంతే చెప్తున్నాడు. ఇంకా గృహపతి, నీవు సమ్యక్ దృష్టి కలవాడవు. అంటే అప్పటికే శ్రోతాపన్నుడై ఉన్నాడు కాబట్టి సమ్యక్ దృష్టి కలవాడవు అని చెప్తున్నాడు. ఇంకా వేదనలను సమ్యక్ దృష్టితో చూస్తూ వాటిని శాంతపరచుకో. ఇదే విధంగా గృహపతి, నీవు సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వచనం, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవిక, ఇంకా సమ్యక్ వ్యాయామం, సమ్యక్ సమాధి, సమ్యక్ సతి, ఇలా గృహపతి నీవు సమ్యక్ విముక్తి తెలిసిన వాడవు. అజ్ఞానులు సమ్యక్ ఆర్య అష్టాంగ మార్గాన్ని విముఖత చూపిస్తారు, మిథ్యా విముక్తి మార్గగాములు. సో అంటే ఎప్పుడైతే మిథ్యా దృష్టి తొలగిపోతుందో వాళ్ళు ఇంకా మార్గంలో ముందుకు వెళ్తూ ఉంటారు. కనుక నీవు సమ్యక్ మార్గంలో నీ వేదనలను శాంతపరచుకో. ఇలా చేయడంతో అనాథ పిండికుడు వేదనలు సమాప్తమయ్యాయి. ఆ తర్వాత ఆయన వారిద్దరికి అంటే ఆనందుడికి ఇంకా సారిపుత్ర బంతేకి స్వయంగా భోజనం వడ్డించాడు. భోజన అనంతరం మహాస్థవిరులిద్దరూ దాన అనుమోదన తెలిపి జేతవనానికి వెళ్ళిపోయారు. జరిగిందంతా ఆనందుడు భగవానుడికి తెలియపరిచాడు. ఆనంద, సారిపుత్రుడు పండితుడు, మహాప్రజ్ఞావంతుడు. ఆయన శ్రోతాపత్తి 4 అంగాలను 10 విధాలుగా విభజించి బోధించగలడు అని సారిపుత్రుడి గురించి గొప్పగా చెప్తాడు. ఇది సారిపుత్రుడు అనాథపిండికుడికి చేసిన ఏదైతే ఉపదేశం ఉందో అదే ఆయన చివరి ఉపదేశం అన్నమాట. విన్నది అనాథపిండికుడు విన్న ఉపదేశం చివరిది అదే. అనాథ పిండికో వాద సుత్త అని మధ్యమనికాయలో వస్తుంది. పూర్తిగా ఆ సుత్తాన్ని చదవాలి అనుకుంటే దాంట్లో చూడొచ్చు, మధ్యమనికాయలో అనాథ పిండికో వాద సుత్త. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగొచ్చు.